కామధేనువు వెలువడిన తర్వాత మథన సముద్రం నుంచి వెలిసిన తదుపరి దివ్య సంపద ఒక అద్భుతమైన అశ్వము. శ్వేతవర్ణంతో మెరిసిపోతూ ఏడు తలలతో వెలుగులు చిమ్ముతూ బయటపడింది. అదే ఉచ్చైఃశ్రవసువు. ఇది ఏ సాధారణ అశ్వం కాదు. ఆ అశ్వం పుట్టిన క్షణమే దాని గంభీరమైన గర్జనతో లోకాలు స్తంభించిపోయాయి. అలాంటి విశిష్ట గర్జన దీనికి ఉచ్చైఃశ్రవసు అనే నామాన్ని తెచ్చింది. దీనిని ఇంద్రుడు తన రథానికి శోభగా స్వీకరించాడు. దానితో తన రథాన్ని అలంకరించగానే ఆ రథం వైభవం పెరిగి దాని శోభాకాంతి మూడు లోకాల ప్రచురితమైంది. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తపోదీక్ష వలన లభించిన శక్తిచేత దేవలోకాన్ని జయించిన బలి చక్రవర్తి ఈ అశ్వాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. అలా దేవలోక దివ్యరత్నం అసుర చక్రవర్తి కీర్తి కిరీటంగా మారింది.